మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆకబెట్టి చిన్న కాసంపేర గారు, అంబవరం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా జత పోటీలో ఉన్నాయి. మూడో నెంబర్ బయలుదేరి రావాలండి. కడియం సాంబయ్య గారు, బయ్యవరం ఖమ్మం. పిదప శరభారెడ్డి గారు, రాయపాడు, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా ఖమ్మం జత గారు బయలుదేరి రావాలి. ఆహా కే కే ఆహా ఆహా కేక ఆహా కే కేక ఆహా. లైన్ పూర్తిగా టచ్ కావాలండి. ఆకబెట్టి చిన్న కాసింపేర గారు, అంబవరం వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నా. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. ఆహా కేక ఆహా మెయిన్ కాంపిటీషన్ జతలన్నీ కూడా సాయంకాలం ఉన్నాయండి. హెవీ కాంపిటీషన్ జతలు సాయంకాలం దాదాపుగా నాలుగు జతలు ఉన్నాయి. సాయంత్రం మంచి కాంపిటీషన్. ఆహా కేక ఆహా కే కేక ఆహా. లైన్ పూర్తిగా టచ్ కావాలనా?
ఆకవేటి చిన్న కాసింపేర గారు, అంబవరం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా జత మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, కేకా! మొదటి బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు కట్ట. కేకా! ఆహా, కేక! ఆహా! నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నా. సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. ఆకవెట్టి చిన్న కాసింపేరా గారు, అంబవరం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. మూడో నెంబర్ బయలుదేరి రావాలని కడియం సాంబయ్య గారు, బయ్యవరం కమాండ్, పిదప శరభారెడ్డి గారు, రాయపాడు వారు రావాలి. కడియం సాంబయ్య గారు అండ్ కమాండ్, పిదప శరభారెడ్డి గారు, రాయపాడు వారు రావాలి. ఆహా, అబ్బో, ఆహా, కేక! మీకు సమయం మూడు నిమిషాలు ఉన్నది.
సమయం
ఆహా! ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి ఎనభై మూడు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి ఎనభై మూడు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
రెండు చేతులు వాడకూడదు, రెండు చేతులు వాడకూడదు.
క్రమశిక్షణ. సమయం రెండు నిమిషాలు ఉన్నది. కర్రతో పడవరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు. గమనించుకోవాలి కమిటీ వారు. కమిటీ వారు గమనించుకోవాలని పెద్దలు కూడా. ఆహా! కేక, ఆహా, ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి ఎనభై మూడు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఎనభై మూడు అడుగులు లాగాలి. ఆహా! కేక, ఆహా, ఆహా! సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఎనభై మూడు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగాలి.
కర్ర కర్ర తీసుకో, కర్ర తీసుకో.
ముప్పై సెకండ్లు. ఆహా! ప్రస్తుతానికి మొదటి స్థానం. ఒక చెయ్యి, ఒక చెయ్యి,
ఒక చేయాలి, రెండు వాడకూడదు.
ఒక చెయ్యి. పది సెకండ్లు.
ఆపమంటావా అన్న లైవ్ ఇంకో ట్రాక్టర్ తీయమంటావా?